హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి వావిలాల. మన జర్నీలో మనం యోగాల గురించి తెలుసుకుంటున్నాం కదా, ఆ భాగంగానే ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్ ఏదంటే కర్మయోగ. మనకి స్వామి వివేకానంద చికాగోలో జరిగిన ఉపన్యాసాల్లో ఎక్కువ శాతం ఏంటంటే కర్మయోగ గురించి ఎక్కువగా అభివర్ణించారు. ఎందుకంటే మనకి యువతకి కావాల్సింది ఏంటంటే కర్మ. అంటే మనం చేసే పని పట్ల ఎలా అయితే నిబద్ధత, ప్రగాఢ విశ్వాసం, అంకితభావం అనేది ఉంటుందో అప్పుడు మాత్రమే మన కర్మ బంధనాలు అనేవి ఎలా ఉంటాయనేవి నిర్ణయించబడతాయి. జనరల్గా చూడండి, మనం కర్మయోగ గురించి కర్మ సిద్ధాంతంలో కూడా చెప్పుకున్నాం. అంటే కర్మ యోగా అంటే ఏంటంటే ప్రతి ఒక్కరూ పని చేయాలి, ఆ ఫలితాలను ఏంటంటే భగవంతుడికి అప్ప అప్పగించాలన్నమాట. అయితే శ్రీకృష్ణుడు ఇది మనకి అర్జునుడికి వివరించే ఘట్టంలో మనకు వస్తుంది భగవద్గీతలో. ఎందుకంటే అర్జునుడు ఫస్ట్ యుద్ధం చేయడానికి బాగా కలవరపడతారనమాట. ఆ కలవరపడినప్పుడు శ్రీకృష్ణుడు ఏంటంటే కర్మయోగ అనేది ఎలా ఉంటుంది అంటే నీవు కేవలం కర్మ నిమిత్తం మాత్రమే ఇక్కడ నియమించబడ్డావు, కర్మ నువ్వు చేయి, ఆ వచ్చే ఫలితాలు మాత్రం నువ్వు ఎక్కువ దాని గురించి కలవరపడొద్దని శ్రీకృష్ణుడు ఎలా అయితే చెప్తారో ఆ విధంగా మనం కర్మయోగాన్ని చిన్నప్పటి నుంచి కూడా ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుందంటే కర్మ బంధనాల నుంచి విముక్తులం అవుతాం. జనరల్గా చూడండి, ఎప్పుడైతే మనం కర్మ బంధనాల నుంచి విముక్తి అవుతామో అప్పుడు మనకి ఏంటంటే ఈ ఆత్మ అనేది, సోల్ అనేది ఎలా ప్రకాశించబడుతుంది. మనకి ఆత్మ, మనం ఆత్మ విద్య అంటాం కదా, ఆత్మ విద్య, ఆత్మానుభూతి ఇవన్నీ ఏంటంటే మనకి కేవలం ఈ యోగాల ద్వారానే మనం అనుభూతి చెందుతాం. అందువల్ల కర్మయోగ అనేది చాలా విశిష్టమైనది. కర్మలో ఏంటంటే మనం ఒక యోగిలాగా చేస్తాము. ఆ పని ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక ప్రగాఢ విశ్వాసంతో ఒక యోగిలా చేస్తాము. అందువల్ల కర్మయోగాలు మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. అది స్టెప్ బై స్టెప్ మనం నేర్చుకుంటూ ఉంటే ఆఖరికి మనం ఏ ఎత్తుకు వెళ్తామంటే నిష్కామ కర్మ. కర్మయోగాలో ఈ వర్డ్ ఎక్కువ యూజ్ చేస్తారనమాట. నిష్కామ కర్మ అంటే ఏ ఫలాపేక్ష లేకుండా నువ్వు ఆ పని చేయటం, ఆ పని నుంచి నువ్వు అప్పుడు ఏమవుతామంటే విముక్తులం అవుతాం. ఎప్పుడైతే నువ్వు విముక్తు విముక్తులం అవుతామో అప్పుడు మనం ఏంటంటే స్వాతంత్రం అనేది వస్తుంది. ఆ ఆత్మకి ఏంటంటే స్వేచ్ఛ స్వాతంత్రాలు వచ్చి అప్పుడు భగవంతుల్లో లీనమవుతుంది. అంటే భగవంతుని చేరే మార్గంలో ఏవైతే కర్మలు అనేవి మనం చేస్తామో కర్మయోగ ద్వారా మోక్ష సాధన ఎలా ఉంటుందనేది మనకి స్వామి వివేకానంద మనకి స్పష్టంగా వివరించారు. శ్రీకృష్ణుడు ఎలా అయితే అర్జునుడికి చెప్పిన ఘట్టం ఉందో అది ఆయన ఉపన్యాసాల్లో చెప్పారనమాట. అయితే కర్మయోగాలు మనం మెయిన్గా కాన్సన్ట్రేట్ చేయవలసింది ఏంటంటే రెండు విషయాలు. ఫస్ట్ ఏంటంటే ప్రతిఫలం. జనరల్గా మనం కర్మ ఏదైనా పని కానీ ఏదైనా చేస్తే ఏదో ఒకటి ఆశిస్తాం అవతల వాళ్ళ నుంచి, అది చాలా రాంగ్ అనమాట. ఆ పని నిబద్ధత చేయాలి. ఆ ఆ కర్మ ఫలితం అనేది ఎప్పుడు ఎలా వస్తుంది అనేది ఆ భగవంతుడు నిర్ణయిస్తాడు. దానికి సంబంధించి వాడు ఒక చిన్న స్టోరీ చెప్తాను.
మనకి రమణ మహర్షి గారి గురించి తెలుసు కదా. రమణ మహర్షి గారి కింద ఒక శిష్యుడు ఉంటాడనమాట. ఆయన మామూలుగా ఈ ఆధ్యాత్మిక చింతకు సంబంధించి అన్ని పుస్తకాలు చదువుతూ ఆయనకు ఒక డౌట్ వస్తుంది. స్వామి, కర్మయోగ అనేది ఎలా ఉంటుంది ఒకసారి నాకు వివరిస్తారా అని చెప్పి ఆయన అడుగుతారనమాట. అయితే రమణ మహర్షి ఏం చేస్తారంటే ఒక పదిన్నర పదకొండు ఆ ప్రాంతంలో ఆ శిష్యుడిని తీసుకుని బాగా కొండ మీదకి వెళ్తారు నడుచుకుంటూ. కొండ కొండ మీదకి వెళ్ళి అక్కడ వెదురు దుంగలు ఉంటాయన్నమాట. ఆ వెదురు దుంగల దగ్గర తీసుకెళ్ళి కాసేపు ఇక్కడ కూర్చొని ఆయన అంటారు. ఆ తర్వాత కత్తి ఉంటుంది ఆయన దగ్గర, మామూలుగా చిన్న పిడి లాంటిది కత్తి ఉంటుంది. తీసుకుని ఆ వెదురు దుంగల్లో ఒకటి తీసి దాన్ని ఇలా చెక్కడం ప్రారంభిస్తారు. మధ్యాహ్నం అవుతుంది, ఒక మూడున్నర నాలుగు ఆ ప్రాంతం వరకు అలా చెక్కుతారనమాట నీట్గా. అటు ఇటు నీట్గా ఉందో లేదో చూసి, అంటే ఒక కర్రని మనం మామూలుగా తీసుకుంటే దానికి ఒక షేప్ వచ్చేలా నీట్గా చేస్తారు మొత్తం. ఈ శిష్యుడు అంతా చూస్తూ ఉంటాడు, ఏంటి ఈయన ఏం చేస్తున్నారు, ఈ కర్రని ఎందుకు అలా చెప్తున్నారని అలా చూస్తూ గమనిస్తూ ఉంటారు. అయితే ఆఖరికి ఈయన రమణ మహర్షి ఏం చేస్తారంటే మూడున్నర నాలుగు ప్రాంతం అయ్యేసరికి నాయన ఈ కర్ర ఎలా ఉందో చూడని చూపిస్తారు. చాలా బాగుందండి, మంచిగానే చెక్కారు మీరు అంటే, ఇలా రా నాయన అని మళ్ళీ ఆ కొండ మించి ఒక్కొక్క స్టెప్ వీళ్ళు కిందకి దిగుతూ వస్తూ ఉంటారు. అటుగా ఒక గొర్రెల కాపరి కాచుకునే అతను వెళ్తూ ఉంటాడు అనమాట గొర్రెల మందతో. అతని దగ్గరికి వెళ్ళి ఈ కర్రని ఆయన అతనికి ఇచ్చేస్తారనమాట. నాయన ఈ కర్ర నీవు తీసుకో, నాకంటే కూడా దీని అవసరం నీకు ఎక్కువ ఉంటుంది, ఆ గొర్రెలు కాచుకునేటప్పుడు నీకు ఇది ఉపయోగపడుతుందని ఇచ్చేసి మామూలుగా ఆశ్రమానికి వచ్చేస్తారు. అప్పుడు శిష్యుడికి అర్థమవుతుంది. అంటే ఇక్కడ కర్మయోగాలు ఏంటంటే మనకి ఏదైతే పని వచ్చిందో అది ఈశ్వర ఆరాధనతో చేయాలి. ఇక్కడ రమణ మహర్షి గారు కూడా అదే చేశారు. ఒక పని కర్మ ఆయన ఎంచుకున్నారు, ఒక కొండ దగ్గరికి వెళ్ళారు, వెదురు దొంగ తీసుకున్నారు, లాస్ట్ సాయంత్రం వరకు అది చెక్కారు. తర్వాత ఏ స్వా ఏ స్వార్థము లేకుండా ఆ గొర్రెల కాపరికి ఇచ్చేశారు. అది మనం నేర్చుకోవాలి జనరల్గా కర్మలో. అదే ఆయన స్థానంలో మనం ఉంటే ఏంటంటే ఆ కర్ర చెక్కగానే జనరల్గా మన పేరు రాసేసుకోవటం, లేకపోతే ఎంతో కొంత డబ్బులు అమ్మేయటం అలాంటివి చేస్తూ ఉంటాం. అంటే ప్రతిఫలం అనేది వెంటనే ఆశించేస్తాం. అలా కాకుండా మనం కర్మ అనేది ఎలా చేయాలంటే నిబద్ధతతో చేయాలి, ఒబ్బిడితో చేయాలి. అప్పుడు మాత్రమే ఏంటంటే అది ఈశ్వర ఆరాధనకు సంబంధించిన కర్మ కింద అవుతుంది. అందువల్ల ఫస్ట్ పాయింట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే కర్మ అనేది ఏ ప్రతిఫలం ఆశించకుండా మనం ఎప్పుడైతే చేస్తామో భగవంతుడు కూడా మనం చేసిన కర్మ ఫలితాన్ని ఎప్పుడో అప్పుడు మనకి ఇస్తారు. అది మనం నేర్చుకోవాలి. ఇంకా సెకండ్కి వచ్చేసరికి కర్మలో మనం నేర్చుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే గుడ్ కర్మ, బ్యాడ్ కర్మ. దీని గురించి మనం ప్రీవియస్ సెక్షన్లో చాలాసార్లు టచ్ చేసాం. అయితే జనరల్గా మానవ సైకాలజీ మానవుడి సైకాలజీ ఎలా ఉంటుందంటే, మన సైకాలజీ జనరల్గా ఏదైనా ఏదైనా విషయం అంటే పని కదా, ఆ కర్మ చేసిన ఫలితం కనుక మంచిదైతే దాన్ని మనం యాక్సెప్ట్ చేసేస్తాం. దానివల్ల వచ్చే రిజల్ట్ కానీ ప్రశంసలు కానీ ఇది నాదే, నేను చేశాను నేను చేశాను ముందుకు వచ్చేస్తాం. అదే అది ఏమాత్రం కొంచెం బ్యాడ్ అయిందనుకోండి, వేరే వాళ్ళ మీదకి మ్యాక్సిమం నెట్టేయాలని చూస్తాం. అంటే టోటల్గా రెస్పాన్సిబిలిటీ అనేది మనం తీసుకోము. జనరల్గా మనం చూస్తే ఇప్పుడు కంపెనీస్లో వాటిలో చూడండి, ఏదైనా పనికి అప్రైజల్ వస్తుందంటే ముందుకెళ్ళి నిలబడతాం. ఏదైనా అది ఫెయిల్ అవుతుంది అని ఏమాత్రం మనకు అనిపించినా ఎవరైతే మానసికంగా వీక్గా ఉంటారో, లేకపోతే ఆ టైంకి ఎవరి మీద అయితే స్లోగా అంటే కొంచెం స్లోగా వర్క్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆ బైండ్ చేసేయటం, వాళ్ళకి అటాచ్ చేసేయటం, వీళ్ళు నిదానంగా స్కిప్ అవుతూ ఉంటారు. ఇది మనం గమనిస్తూ ఉంటాం. జనరల్గా కర్మయోగంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే టోటల్ రెస్పాన్సిబిలిటీ మనం తీసుకోవాలి. ఏదైనా పని అప్ చెప్తే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఆ కర్మ ఏదైతే పని ఉందో ఆ పని భారం మొత్తం మనం స్వీకరిస్తే భగవంతుడు ఏంటంటే లాస్ట్కి ఆ కర్మ ఫలితాన్ని మనకి చక్కగా ఏ కోణంలో అందించాలో ఆ కోణంలో అందిస్తారు. అలా కాకుండా వేరేగా బ్లేమ్గా కనుక మనం ట్రాన్స్ఫర్ చేస్తే అది చాలా వేరే రకంగా వెళ్తుంది అనమాట. దానికి సంబంధించి వాళ్ళు ఒక ఇంకో చిన్న స్టోరీ చెప్తాను. ఒక ఊళ్ళో ఒక మంచి విద్వాంసుడు ఉంటారు. ఆయనకి ఏంటంటే ఏవో ఒక భగవ భగవంతుడి గురించిన విషయాలు, శాస్త్రాలు అవన్నీ అవగాహన అన్నీ ఉంటాయన్నమాట. సాయంత్రం అయ్యేసరికి అందరినీ గ్యాదర్ చేసుకుని చెప్తూ ఉంటారు. అందరూ బాగా పొగుడుతూ ఉంటారు అనమాట. ఈయనకి కొంచెం లో లోపల కొంచెం కించిత్ గర్వం ఉంటుంది. ఆహా, నేను ఇన్ని శాస్త్రాలు వల్ల వేశాను, ఇన్ని చదివానని లైట్గా గర్వం ఉంటుంది. అయితే ఆ ఊరి జమీందారు ఏం చేస్తారంటే ఈ విద్వాంసుని పిలిపించి, మీరు రోజు అన్ని మంచి పనులు చేస్తున్నారు, అన్నీ మాకు నచ్చుతున్నాయి, మన ఊరి ప్రజలందరూ మీ ఇవన్నీ వింటున్నారు, నేను మీకు ఏదో ఒకటి ఇవ్వదలిచానని చెప్పి అక్కడ చిన్న ల్యాండ్ ఇస్తాడనమాట ఇతనికి. ఆ ల్యాండ్లో ఈయన ఏం చేస్తారంటే మంచిగా మొక్కలు పెంచుతారు. ఫస్ట్ వద్దు వద్దు అంటూనే తర్వాత అదేంటి ఇలా చెప్తున్నందుకు ఇస్తున్నారు కదా అని ఆశపడి తీసుకుంటాడు అతను. సరే, ఆ ల్యాండ్లో ఏంటంటే మొక్కలు, గులాబీ మొక్కలు, మంచిగా బంతి పువ్వు మొక్కలు, అన్ని రకరకాల మొక్కలు వేస్తారు. తర్వాత పళ్ళ మొక్కలు కూడా వేస్తారు, రెండు కింద డివైడ్ చేసుకుని. అటుగా వచ్చే వాళ్ళంతా ఈయన పొగుడుతూ ఉంటారు అనమాట. చూసేసరికి అది ఉద్యానవనం కింద అయిపోతుంది. మళ్ళీ దానికి నీళ్లు అది పోయటం, మళ్ళీ పండ్లు అవి తయారవుతుంటే దానికి గంపలో సర్దటం, అలా ఒక దాంతో అతనికి ఒక రకమైన అటాచ్మెంట్ అనేది వచ్చేస్తుంది. అందరూ కూడా ఆ పళ్ళ చుట్టూ లేకపోతే ఆ పూల చుట్టూ అలా తిరుగుతూ ఉంటారు, అతని ఉద్యానవనం బాగుంది కదా అని. నలుదిశలా వ్యాపిస్తుంది. అతను అతనికి ఏదైతే ఈ ఉద్యానవనం, ఈ తోటలు అవి ఉన్నాయో వేరే ఊరు నుంచి కూడా వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. ఇంకా అందరూ పొగిడేసరికి ఈయనకి బాగా అసలు ఆనందం వేస్తూ ఉంటుంది. ఒకరోజు ఏమవుతుందంటే ఒక ఆవు తప్పిపోయి వస్తుందన్నమాట ఈ ఉద్యాన ఉద్యానవనం దగ్గరికి వచ్చి అక్కడ పళ్ళ చెట్టు ఉంటే తినబోతూ ఉంటుంది. ఇంక ఈయనకి ఉక్రోషం వస్తుందన్నమాట. వచ్చి ఆవుని కర్రతో ఇలా కొడతారు. కొట్టగానే అది చనిపోతుంది ఆవు.
గో గోమాత చనిపోతుంది. అప్పుడు అందరూ వచ్చి ఇదేంటండి గోవును అలా చంపేశారు అంటే ఆయన కాసేపు తమాయించుకుని, ఆ ఈ పని నాకెందుకు రాదు, నేను నా చేతితో చేశాను, ఏవైతే ఈ చేతులు ఉన్నాయో అవి ఇంద్రుడికి సంబంధించినవి, ఈ గోహత్యాపాతం అనేది ఇంద్రుడి మీదకి వెళ్తుంది అని చెప్తారు. అదేంటని అందరూ చూస్తూ ఉంటే అదేంటి చేసింది మీ మనసుతోనే కదా అంటారు ఇంకో అతను తెలివిగా. మనసుకు కారకుడు చంద్రుడు కాబట్టి చంద్రుడు పంచుకుంటాడు, ఇవన్నీ చూస్తున్న కారకుడు సూర్యుడు సన్ కాబట్టి సూర్యుడు కాబట్టి ఆయన కిందకి వెళ్తుంది, ఈ కర్మ ఫలితంతో నాకేం సంబంధం లేదు, సూర్యచంద్రులు ఇంద్రుడికి సంబంధించింది అని ఈయన నైస్గా తప్పుకుంటారు అనమాట. ఇదంతా పైనుంచి చూస్తూ ఉంటారు దేవతలు, మామూలుగా ఇంద్ర దేవతలు వీళ్ళందరూ చూస్తూ ఉంటారు. ఇదేంటి ఇతను విద్వాంసుడు ఏంటి ఈ కర్మ ఫలితాన్ని మన మన మీదకి తోస్తున్నాడని చెప్పి వాళ్ళకి బాగా కోపం వస్తుంది. అయితే ఇంద్రుడు ఏం చేస్తారంటే లేదు లేదు అతనికి తగిన విధంగా బుద్ధి చెప్పాలని చెప్పి ఆయన ఒక ముసలాయన వేషంలో వస్తారు. ఇంద్రుడు వచ్చి ఉద్యానవనం కిందకు వచ్చి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉండి ఇతనికి ఎలా అయినా బుద్ధి చెప్పాలని కిందకు వస్తారనమాట. వచ్చి ఆహా ఎంత బాగుంది ఉద్యానవనం, నాకే కనుక మనవడు మనవరాళ్ళు ఉంటే ఇక్కడ తీసుకొచ్చి ఆడిచ్చేవాడిని అని ఆహా ఓహో అని పొగుడుతూ ఉంటాడు. ఇతను కూడా నిదానంగా ఇతను పొగడతలంటే ఇష్టంగా వచ్చి దగ్గరగా కూర్చుంటాడు అనమాట. ఆ తర్వాత పళ్ళు పళ్ళు కావాలా అంటే ఈ ఈ పండు ఈయన ఆయన అని చెప్పి తింటూ ఉంటాడు. అది ఈయన తినేస్తాడు అనమాట. ఇంకా అక్కడే ఓ తిరుగుతూ ఉంటాడు. అసలు ఇవన్నీ ఎవరు చేశారు, నీకు ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే ఇదంతా నా ఆలోచనే, నేను ఇలాగ ప్రసంగాలు అవన్నీ చెప్తాను, నాకు ఇలాగా ఒక జమీందారు గారు మా ఊరి జమీందారు గారు ఇలాగా నాకు బహుమతి కింద ఇచ్చారు, ఇదంతా నా ప్రతిభే అని. ఆ మాటకి ముందు ఒకసారి మాట వెనకాల ఒకసారి నా నా అని ఎక్కువ పలికిచ్చేలా చేస్తాడు ఇంద్రుడు. ఇక్కడ మా నీటి కుళాయి కూడా పెట్టావు, ఇదెవరు పెట్టారు అని అంటే నేనే అంటాడు. అసలు ఫస్ట్ ఈ చెట్టు ఫస్ట్ చెట్టు ఎక్కడ నాటావు, నేనా అక్కడ అక్కడ అని చెప్పి తీసుకెళ్ళి చూపిస్తూ ఉంటాడు. అలా నేనే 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 అని వచ్చేసరికి ఇక్కడ ఒక గోవు ఉండాలని అందరూ చెప్పుకుంటున్నారు ఆయన, అది అదేమైంది అని అంటే అదా నేనే చంపేశాను అంటాడు. అప్పుడు ఇంద్రుడు ఏం చేస్తాడంటే ఈ ముసలి రూపం నుంచి ఇంద్రుడి మామూలు రూపంలోకి వచ్చి ఈయనకి బుద్ధి చెప్తారనమాట. అన్నిటికీ నేనే నేనే అన్నావు, మరి గోహత్య పాతకం మాత్రం మా మీదకి ఎందుకు తోసావు? ఇప్పుడు అర్థమైందా? కర్మ ఫలితం అనేది కూడా ఎప్పుడు ఎలా ఉంటుందంటే నువ్వు ఏదైతే మంచిది స్వీకరిస్తున్నావో ఆ చెడు ఫలితం వచ్చినప్పుడు కూడా నువ్వే స్వీకరించాల్సి ఉంటుంది, దీంతో మాకే బాధ్యత లేదు అని చెప్పి అక్కడి నుంచి ఇంద్రుడు ఈయనకి బుద్ధి చెప్పి వెళ్ళిపోతారు. అంటే ఈ స్టోరీలో మనం ఏం నేర్చుకోవాలంటే అసలు నా అనే విషయమే మనం వదిలేయాలి. మనకి యోగాలు కానీ ఆధ్యాత్మిక ప్రసంగాలు కానీ మనం ప్రాక్టీస్ చేసేది ఎందుకంటే ప్రతి కార్యము ప్రతి పని కూడా ఎప్పుడు ఈశ్వర ఆరాధనతో మనం చేస్తామో అప్పుడు మనం కర్మ ఫలితాల నుంచి మనం విముక్తులం అవుతాం.
చాలా మందికి కర్మలతో ఏంటంటే అటాచ్మెంట్ ఉండిపోతుంది, కర్మ ఫలితాలతో కానీ వస్తువుల పట్ల కానీ. జనరల్గా మనుషుల పట్ల అయితే అది లాస్ట్ స్టేజ్, అంటే మనుషుల పట్ల కూడా డిటాచ్డ్గా ఉండటం. అందుకే మనం ఏం చేయాలంటే ప్రతి పని కూడా ఈశ్వర ఆరాధనతో చేయాలి. కేవలం నేను పనికి ఉపయోగించుకునే పరికరాన్ని మాత్రమే, ఆయన ఉపయోగించుకునే పరికరాన్ని మాత్రమే అని మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు కర్మ ఫలితాలు అనేవి మనకి మంచిగా ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ రెండు స్టోరీల ద్వారా మనం కర్మయోగాన్ని ఇలా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. నమస్తే.